ఈ రాష్ట్ర భవిష్యత్తుకి రూపుదిద్దబోతున్న chandrababu naidu గారికి, మా నెల్లూరు జిల్లా నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, పొంగూరు నారాయణ గారికి, మాజీ మేయర్ అజీజ్ గారికి, అలాగే మా పనబాక లక్ష్మి గారికి, ఇతర నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన కార్మిక సోదరులకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నాయకులకు, స్నేహితులందరికీ నా నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు. నేను నా జీవితంలో కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొక పార్టీకి నేను అడుగు పెడతానని కలలో కూడా ఊహించలేదు. మొట్టమొదటిసారి నేను ప్రథమంగా శ్రీ chandrababu naidu గారికి పాదపద్మాలకు నమస్కరిస్తూ క్షమాపణలు చెప్పుకుంటూ ఉన్నా. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే నన్ను ఆయన తెలుగుదేశానికి రమ్మని, ఆయనతో కూడా ప్రయాణం చేయమని నన్ను పిలవడం జరిగింది. కానీ నేను ఆనాడు నిరాకరించాను. ఈరోజు పది సంవత్సరాల తర్వాత అది నెరవేరి ఈరోజు తిరిగి తెలుగుదేశం పార్టీలో అడుగుపెట్టాను. నన్ను అనేక ఈరోజు ఉన్నటువంటి క్రిమినల్ నాయకుడైనటువంటి ఈ రాష్ట్ర అధినేత నన్ను పాదయాత్ర చేసినప్పుడు పిలిచాడు. నీ జోలికి రావడం కానీ నీతో ఉండడం కానీ జరగదని చెప్పారు ఆ రోజు ఖచ్చితంగా. ఆ తర్వాత అప్పటి నుంచి కూడా నేను నిశ్శబ్దంగా ఉన్నాను. ఈరోజు దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, ఈ రాష్ట్రంలో పేద బడుగు బల వర్గ బలహీన వర్గాలకు ఏమి కావాలో ఆలోచించినా, రైతులకి క్షేమాన్ని గురించి ఆలోచించినా, పారిశ్రామికవేత్తల గురించి ఆలోచించినా, అన్నిటికీ మించి ఈ రాష్ట్ర భవిష్యత్తును గురించి ఆలోచించినప్పుడు ఒక కార్యకర్తగా, ఒక సోషల్ వర్కర్గా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ల గురించి నేను శ్రీకాకుళం టు కుప్పం అనేక పర్యాలు పర్యటించి సమావేశాలు జరిపి ప్రతి జిల్లాలోనూ కార్యకర్తలు సంపాదించుకున్నటువంటి స్ఫూర్తితో నేను మనవి చేస్తున్నా. ఈరోజు నిశ్శబ్దంగా ఒక కార్యకర్త ఉండడం, నాకు సంబంధం లేదు నేను దూరంగా ఉండడం దేశద్రోహమే అవుతుంది. కాబట్టి నా సైలెంట్గా ఉండడం మంచిది కాదు. ఏం చేయాలంటే తిరిగి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించగలిగిన chandrababu naidu గారి నాయకత్వంలో పని చేయడమే ధర్మం, న్యాయం, అదే మన బాధ్యత అనుకొని ముందుకొచ్చి పార్టీలో చేరాలని చెప్పి మనం చేస్తున్నా. మరొక మారు ఖచ్చితంగా చెప్తున్నా, ఇక్కడే కాదు ఈ రాష్ట్రంలో నాకున్నటువంటి చేనేత కార్మికులు అనర్గళంగా వీవర్స్ యునైటెడ్ ఫ్రంట్ అనేది పెట్టి ఒకనొకనాడు చేనేత కార్మికులందరినీ కూడా చేనేత వర్గాల వారిని ఎంతో స్ఫూర్తితో నడిపించుకున్నాం. అలాగే కార్మిక రంగంలో పనిచేసి రాష్ట్ర, జిల్లా, రాష్ట్ర, ఆల్ ఇండియా ఐఎన్టీయూసీ నాయకత్వం తీసుకొని ముప్పై ఐదు ట్రేడ్ యూనియన్లకి నాయకత్వం వహించి ఈ కంబైన్డ్ రాష్ట్రంలో అనేక చోట్ల కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఈరోజు కూడా స్టీల్ ప్లాంట్ కానివ్వండి, లేక పోర్ట్ అండ్ డాక్ కానివ్వండి, లేక చేనేత కార్మికులు కానివ్వండి, ఫిషర్మెన్ వర్కర్స్ కానివ్వండి, చేనే వ్యవసాయ కార్మికులు కానివ్వండి, చేనేత కార్మికులు కానివ్వండి, అందరిలో కూడా నిశ్చితంగా వర్క్ చేసినటువంటి స్ఫూర్తి నాకు ఉన్నది. ఆ స్ఫూర్తితోనే ఆ బడుగు బలహీన వర్గాలు అన్యాయం అయిపోయి మొత్తం నిరాశ్రులైపోతూ మొత్తం అసలు కుప్ప కూలిపోయేటువంటి వాతావరణం వస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి, ఈ ప్రభుత్వాన్ని సాగనంపడానికి మన బాధ్యత అనుకొని నేను చేరాను. ఖచ్చితంగా నేను chandrababu naidu గారి యొక్క ముందు మాటలు చెప్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను. నేను నా శక్తి యుక్తులన్నీ దారబోసి ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీ తిరిగి జెండా వేసి ముఖ్యమంత్రిగా జగన్ చంద్రమోహన్ రెడ్డి గారు వచ్చినంత వరకు నిద్రపోను, నిద్రపోకుండా కృషి చేస్తాను. నన్ను గురించి మా చంద్రమోహన్ రెడ్డి గారికి తెలుసు, మా నారాయణ గారికి తెలుసు. ఖచ్చితంగా వాళ్ళ అడుగుజాడల్లో పార్టీ నాయకత్వంతో కలిసి పనిచేస్తాను. మీకు అందరికీ ఒక్క మాట చెప్తున్నా, మీరు కూడా అన్యాయం చేయబాకండి దేశానికి. పాపం చంద్రమోహన్ రెడ్డి ఈయన సారీ మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం మిమ్మల్ని ఏమి ఎక్కువగా ప్రాధేయపడలే, మిమ్మల్ని ఒక ఛాన్స్ ఇవ్వమని అడిగాడు, ఇచ్చేశారు, అయిపోయింది, క్లోజ్. మళ్ళీ రెండో ఛాన్స్ అడిగాడు అడిగాడు మిమ్మల్ని, ఈరోజు మీరు ఎందుకు ఇస్తారు, మనం ఇవ్వాల్సిన అవసరం కూడా లే. ఆయన అడిగిందే ఒక ఛాన్స్, ఆ ఒక ఛాన్స్ ఇచ్చేశారు, మంచో చెడు నాశనం చేశారు రాష్ట్రాన్ని. మహానుభావులారా, మీకు అందరికీ ప్రజలకే నమస్కారం చేయాలి. నేను chandrababu సారీ జగన్మోహన్ రెడ్డికి నమస్కారం చేయడం లే, ఆయన తప్పు అనడం లే. ఆయన ఎటువంటి వాడు కడప ప్రజలకి తెలుసు, కడప ప్రజల్లో అనుభవించిన వాళ్ళకి తెలుసు, వాళ్ళ తండ్రికి తెలుసు, తల్లికి తెలుసు, చెల్లెళ్ళకి తెలుసు, వాళ్ళ కుటుంబానికి అంతా కూడా తెలుసు. అయినా మీరు ఆదరించారు, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. తిరిగి బాగు చేయడం అనేది మీ చేతుల్లోనే ఉంది అని మనం చేస్తున్నాం సోదరులారా. మీరే బాగు చేయాలి రాష్ట్రాన్ని. మీరు బాగు చేయాలంటే జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాలి. జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టి తిరిగి chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చేసి మామూలుగా లోకేష్ బాబు గారిని కూడా ముందుకు తీసుకొచ్చి నడిపించి ఈ రాష్ట్రాన్ని కాపాడండి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధికి తేండి. ఈ రాష్ట్రానికి మీరే ఒక దేవతామూర్తులుగా భావిస్తున్నాను నేను. మీరు దయచేసి ఈ రాష్ట్రాన్ని కాపాడండి అని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా.
ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన రామచంద్రాపురం నియోజకవర్గానికి చెందిన రాయపురెడ్డి సూరిబాబు గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తాను.
అంద అందరికీ నమస్కారం. ఈ అందరికీ నమస్కారం. గౌరవనీయులు నారా chandrababu naidu గారికి నా కృతజ్ఞతలు. హలో, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఈ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినందుకు, ఈ యొక్క కుటుంబ సభ్యునైనందుకు నేను చాలా గర్వపడుతున్నాను. నా నా కష్టం ఉన్నంత వరకు, నేను చేయవలసిన శక్తి ఉన్నంత వరకు ఈ తెలుగుదేశం పార్టీలో నా సేవల్ని అందిస్తూ ఉంటాను. అలాగే రామచంద్రాపురం నియోజకవర్గాన్ని సార్కి గిఫ్ట్గా గెలిపించి తీసుకొచ్చి ఆప్ చెప్తాను. జై తెలుగుదేశం, జై chandrababu naidu.
తాడికొండ నియోజకవర్గానికి చెందిన డాక్టర్ కె శ్రీధర్ గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను.
ఇక్కడికి విచ్చేసిన నా అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, దేశభక్తులకు, శ్రేయోభిలాషులకు, అన్న ఎన్టీఆర్ అభిమానులకు, చంద్రన్న వీర సైనికులకు వందనం, అభివందనం. ఈ రోజు ఒక పర్వదినం. మేము చంద్రన్న దగ్గర నుంచి చూసాం, చంద్రన్న యొక్క కుటుంబంలో చేరాము. చంద్రన్న అంటే ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక సమ్మోహన శక్తి. ఇంతింతై వడ్డుడింతై జన సంద్రమై ప్రపంచనమై పెను తుఫానుగా మారి భీకర సునామీగా ముగించాడు. చంద్రన్న గెలవబోతున్నాడు, చంద్రన్న మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ఈ విషయం జగనన్నకు తెలుసు. జగనన్నకు తెలిసి ఎమ్మెల్యేలు మారుస్తున్నాడు. జగనన్నకు నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు గెలవలేదు, నూట యాభై ఒక్క బలి పశువులు గెలిచారు. వాళ్ళందరినీ వాళ్ళందరినీ నడి రోడ్డున పడేసి వాళ్ళ జీవితాల్లో అతలాకుతలం చేశాడు. చంద్రన్న యొక్క కులం మంచితనం, చంద్రన్న మతం జనహితం, చంద్రన్న తత్వం మానవత్వం. అలాంటి గొప్ప నాయకుడు మనకుండగా అరే రే ఎంత ఎంత తప్పిదం చేశావు. ఒక దొంగని, ఒక దుర్మార్గుణ్ణి, ఒక అరాచకవాదిని, ఒక నియంతని మనం ఎన్నుకున్నామే. మూడు సంవత్సరాల కల్లా మొహం మొత్తింది, నాలుగో సంవత్సరం అయోమయంలో పడ్డాం, ఐదో సంవత్సరంలో గాడి నుంచి ఉమ్మేస్తున్నాం. ఎప్పుడు వస్తే ఎలక్షన్లు, ఎప్పుడు ఎప్పుడు వచ్చినా సరే చంద్రన్న గెలవాలి, చంద్రన్న గెలవాలి, చంద్రన్న గెలవాలి. చంద్రన్నకు ఓటేస్తే మీకు పోయేదేమి లేదు, బాధ్యత సంఖ్యలు తప్ప మీకు పోయేదేమి లేదు, అవినీతి ప్రభుత్వం తప్ప మీకు పోయేది.